మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. నిత్యం రద్దీగా ఉండే అచ్చంపేట జంక్షన్ లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే భారత మాల రహదారి పనుల్లో భాగంగా ఈ నెల 21 నుంచి 24 వరకు సామర్లకోట నుంచి కాకినాడ వెళ్లే కెనాల్ road ఏదైతే ఉందో ఆ road ని పూర్తిగా నిలిపివేస్తారు. అంటే ట్రాఫిక్ ని మళ్లిస్తారు. అలాగే ఈ road అంటే అచ్చంపేట నుంచి మనకి సామర్లకోట వెళ్లే road ఏదైతే ఉందో ఈ road అంతా కూడా 27, 28 తారీఖుల్లో రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు కూడా ఈ రోడ్డు మూసివేసే పనులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే బ్రిడ్జికి సంబంధించిన గడ్డర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేసే పనుల్లో భాగంగా ఈ రోడ్లను మూసివేసేందుకు కూడా ప్రస్తుతం కాకినాడ జిల్లా కలెక్టర్ చగిలి షణ్మోహన్ ఒక ప్రకటనలో అయితే తెలిపారు. మనం చూసుకోవచ్చు, నిత్యం కూడా వేలాది వాహనాలు ఈ రోడ్డు మించి వెళ్తూ ఉంటాయి. అయితే హెవీ వెహికల్స్ అన్ని కూడా మనకి అచ్చంపేట జంక్షన్ నుంచి ఇటువైపు సామర్లకోట వెళ్లే వెహికల్స్ అన్ని కూడా హెవీ వెహికల్స్ ఉంటాయి. అందులోనూ నైట్ అయితే గనక మొత్తం లారీలు ఎక్కువగా ఇటు నుంచి ట్రాన్స్పోర్ట్ లారీస్ కానీ ఇలాంటి హెవీ వెహికల్స్ ట్రక్కులు కానీ ఇటువంటివన్నీ కూడా హెవీ వెహికల్స్ వెళ్లే నేపథ్యంలో ఈ రోడ్డునైతే పూర్తిగా 27, 28 అచ్చంపేట నుంచి సామర్లకోట రోడ్ అయితే పూర్తిగా నిలిపివేయనున్నారు. దీనికి సంబంధించి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా పూర్తిగా ప్రత్యామ్నాయ మార్గాల్ని కూడా మనకి అధికారులు అయితే చూపిస్తూ ఉన్నారు. ఆ మార్గాల గుండా వెళ్లాలంటూ కూడా సూచిస్తున్నారు. ముఖ్యంగా కాకినాడ నుంచి సామర్లకోట వెళ్లే రోడ్ అంటే ఏదైతే కలెక్టరేట్ నుంచి వెళ్లే రోడ్ ఏదైతే ఉందో అదైతే కనుక 21 నుంచి 24 వరకు కూడా పూర్తిగా మూసివేయనున్నారు. ఎక్కువగా కాకినాడ నుంచి సామర్లకోట అంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా సామర్లకోట వెళ్లే వాహనాలన్నీ కూడా మనకి కలెక్టరేట్ నుంచి వెళ్లే ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఎక్కువగా ప్రయాణికులు ఉంటూ ఉంటారు. అలాగే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం కాబట్టి ముందుగానే దీనికి అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. 21 నుంచి 24 వరకు కూడా ఈ గడ్డర్లు ఏవైతే ఉన్నాయో వీటిని ఏర్పాటు చేసే పనుల్లో భాగంగా ఈ రోడ్ని మూసివేస్తామంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రయాణికులందరూ కూడా అంటే నిత్యం ఈ రోడ్డు నుంచి ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి ముందుగానే తగు సూచనలు అధికారులు అయితే చేస్తూ ఉన్నారు. ఈ రోడ్ల నుంచి వెళ్లే వారంతా కూడా ప్రత్యామ్నాయ మార్గాలను అయితే చూసుకోవాలంటూ కూడా అధికారులు చెబుతున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ రోడ్ ఏదైతే ఉందో మనకి నిత్యం రద్దీగా ఉంటుంది. అంటే మనకి ఇక్కడ హార్బర్ నుంచి వీటి నుంచి వచ్చే హెవీ వెహికల్స్ అన్ని కూడా ఇదే రోడ్డు నుంచి వస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి ఈ సామర్లకోట నుంచి పెద్దాపురం ఈ మీదుగా వెళ్తూ ఉంటాయి. అయితే ఈ ప్రధాన రహదారి కావడంతో ముందుగానే అధికారులు అయితే కనుక సూచనలు చేస్తూ ఉన్నారు. ఈ వెహికల్స్ అన్ని కూడా ప్రత్యామ్నాయ మార్గాల్ని చూపిస్తూ ఉన్నారు. వాటి నుంచి కూడా ఆ దారుల్ని మాత్రమే యూజ్ చేసుకుని వెళ్ళాలంటూ కూడా సూచిస్తున్నారు. అయితే ఏదైతే 27, 28 తేదీల్లో మాత్రం ఈ రోడ్డు పూర్తిగా మూసివేయనున్న నేపథ్యంలో రాత్రి మనకి ఎక్కువగా ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని కూడా వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగానే సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ వెహికల్స్ అన్ని కూడా మనకి దారి మళ్లిస్తున్న నేపథ్యంలో తగు సూచనలు అయితే అధికారులు చేస్తూ ఉన్నారు. వాటిని ప్రత్యామ్నాయ మార్గాల్ని చూసుకొని అట్నుంచి వెళ్లాలంటూ కూడా అధికారులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.